నిన్న పాకిస్తాన్ టెర్రరిస్టుల భూతాలకు పడేటువంటి భారత ముద్దు బిడ్డలు భారత మాత ముద్దుబిడ్డలు వాళ్ళకి నివాళులర్పిస్తూ వాళ్ళ కుటుంబాలకు తెగాడమైన సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి ఆ టెర్రరిజాన్ని ఆ టెర్రరిస్టు మూకలకు అండగా ఉన్నటువంటి దేశం తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం ఇప్పుడిప్పుడే జమ్మూ అండ్ కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేయబడిన తర్వాత స్వేచ్ఛ స్వతంత్రాలతో ఊపిరి పీల్చుకొని అభివృద్ధి జరుగుతున్నది ఆ ప్రాంతం మీద కళ్ళు కొట్టి ఆ దేశంలో పాకిస్తాన్లో అన్నం పెట్టలేని ఆ ప్రభుత్వాలు శాంతి భద్రతలు మెయింటైన్ చేయలేని ఆ ప్రభుత్వాలు ఇవాళ భారతదేశాన్ని అస్థిత అస్థిరపరచినటువంటి నీచమైన నికృష్టమైన కుట్రలో భాగమే ఇవాళ మన ఆర్మీ డ్రెస్లో వచ్చి ఇవాళ మీరు హిందువులా మీరు ముస్లింలా అని చెప్పి మరీ ఏరి కోరి ఇవాళ మా బిడ్డల రక్తాన్ని కలచూసినటువంటి దుర్మార్గుల అంతమే ఇవాళ భారత నిజమైనటువంటి ప్రతి ప్రజలపడినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ దుర్మార్గాన్ని ఖండిస్తూ ఉన్నాయి టెర్రరిజం ఎక్కడ ఉన్నా కూడా ఇది అంతము అంతం జరగాల్సిందే కాబట్టి మోడీ గారి నాయకత్వంలో పది పదకొండు సంవత్సరాలుగా భారత జాతి టెర్రరిస్ట్ అటాకులు లేకుండా పాముల మోతలు లేకుండా తుపాకుల మోతలు లేకుండా ఇవాళ ముందుకు పోతున్న తరుణంలో మరోసారి ఇలాంటి దుర్మార్గమైన చర్య చేపట్టింది తప్పకుండా దానికి మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం ఈ పిరికి పందల చర్యను సంపూర్ణంగా ఖండిస్తూ ఉన్నాం